జిల్లా అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ నడవాల్సిందే. ఎవరైనా వ్యక్తిగతంగా ఉంటే అది పార్టీ హైకమాండ్ చూసుకుంటుంది. ఈరోజు జరిగే ఈ కార్యక్రమం ద్వారా మన జిల్లాలో ఆంక్షారెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి, మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చినటువంటి పిలుపులను, మహేష్ అన్న ఇచ్చిన ఆదేశాలను పాటిస్తూ రేపు జరగబోయే కార్యక్రమాలన్నింటికీ మేము మీరు ఎలా చెప్తే అలా నడుచుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరోసారి మీకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏ కార్యకర్తలు ఏ మండలంలో అయితే పనిచేసారో వారిని గుర్తించి ఈ కార్యక్రమంలో అన్నింటిలో వారిని ముందుండే విధంగా చూస్తూ, ఎందుకంటే అనుభవజ్ఞులు ఉన్నారు, పార్టీని బలోపేతం చేయాలంటే చాలా సీరియస్గా వర్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే గజ్వేల్లో జరిగిన మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ సర్పంచులు గెలిచి
జిల్లా అధ్యక్షురాలు తూముకుంట అంశారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మన్రేగా ప్రోగ్రామ్.
నా ముందుండి మా ప్రెస్ మీడియా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ కాల్కి ముఖ్య ఉద్దేశం వచ్చేసి MNREGA Act, Mahatma Gandhi National Rural Employment Guarantee Act ఏదైతే మనము ఉపాధి హామీ అని ప- పథకం అని పిలుస్తామో, అది ఎలా అయితే బీజేపీ ప్రభుత్వం దాన్ని తుడిచివేయడానికి ప్రయత్నిస్తున్నారో అది వివరంగా ప్రజల వరకు పోవాలి అనేసి ఈ ప్రెస్ కాల్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఏళ్ళ క్రితం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ పథకం, ఉపాధి హామీ పథకం అనేది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లాంచ్ చేయడం జరిగింది. ఇరవై ఏళ్ళ నుంచి అద్భుతంగా పేద ప్రజలకి, నిరుద్యోగులకి నాలుగు పూట్ల భోజనం పెట్టించే విధంగా ఈ పథకం పనిచేస్తూ వచ్చింది. సడన్గా మోడీ గవర్నమెంట్కి గుర్తొచ్చింది ఏంటంటే, ఈ పథకం congress పార్టీ తెచ్చిన పథకం, మహాత్మా గాంధీ గారి పేరు తుడిచివేయాలి, ఈ దేశంలో మహాత్మా గాంధీ గారి పేరు వినిపియొద్దు అనే చెడు ఆలోచనతోటి ఈరోజు ఈ పథకం పేరు మార్చి విబిజి రామ్జీ అనే పేరుని పెట్టారు.
దాంతోపాటు ఫస్ట్ ఏమో మన రాజ్యాంగాన్ని తీసివేయాలి, మన అంబేద్కర్ గారి పేరు వినిపించొద్దు అనే విధంగా అదో స్టోరీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు కొత్త స్టోరీ, ఆల్రెడీ చాలా బాగా ఇరవై ఏళ్ళ నుంచి నడుచుకుంటూ వచ్చిన పథకాన్ని వీళ్ళు కొత్తగా ఇప్పుడు వచ్చి దాన్ని పేరు మార్చడం, పేరు ఒకటే కాదు మళ్ళీ ఇంకో దృష్టి చెడు ప్రచారం ఏం చేస్తున్నారు అంటే మహాత్మా గాంధీ గారి పేరు తీసేస్తేనే ఇంత లొల్లా. ఖచ్చితంగా ఆయనే ఫాదర్ ఆఫ్ the nation. మీరు ఎంత పేరు తీసేయాలి అని ట్రై చేసినా కానీ ఆయనే ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక ముద్ర వేసిపోయారు. ఇప్పుడు మనం ఈ బతుకు బతుకుతుంది మహాత్మా గాంధీది. లేకుంటే ఎప్పుడో మన ఇప్పటికీ కూడా బ్రిటిష్ వాళ్ళ దగ్గరనే మనం కూలి బతుకుల్లాగా పనిచేయాల్సి వస్తుండే. ఇవన్నీ కాకుండా మనకి సొంతంగా మన గ్రామంలోకే పని తీసుకొచ్చిన పథకం ఈ మన్రేగా పథకం. ఈ ఉద్దేశం కూడా సోనియా గాంధీ గారు మన రాష్ట్రంలో ప్రతి ఒక్క పేద రైతు, పేద పేదలు అనేటోళ్ళు పక్క రాష్ట్రానికి పోయి పక్క ఊరికి పోయి పనిచేస్తున్నారు, వాళ్ళ గ్రామాలను వదిలేసి వాళ్ళ ఫ్యామిలీస్ని వదిలేసి పనిచేస్తున్నారు. ఇలాంటి బ్రతుకు నా ప్రజలకు ఇయ్యొద్దు అనే ఆలోచనతోటి సో సోనియా గాంధీ గారు తీసుకొచ్చిన పథకం మన్రేగా పథకం. వాళ్ళకి వాళ్ళ సొంత ఊర్లోనే పని కల్పించే విధంగా ఈ మన్రేగా పథకం సంవత్సరంలో వంద రోజులతో స్టార్ట్ చేసిన పథకం. వాళ్ళకి డిమాండ్కి తగ్గట్టు వంద రోజులకి one twenty, one fifty, one fifty వరకు, వన్ ఫిఫ్టీ డేస్ వరకు మేము ఈ పథకం పేద ప్రజలకి అందించాము. ఇప్పుడు కొత్తగా బీజేపీ వాళ్ళు వచ్చి మేము వన్ ట్వంటీ డేస్ ఇస్తాము ఇది అని చెప్పారు. కానీ ఇలా ఒక లొసుగు ఉంది, ఎవరికి తెలియంది. ఏమంటే seventy five days central government భరిస్తుంది, ఇంకా మిగిలిన forty five days state government భరించాలి. ఇప్పుడు మొదలే మనకి పాత గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయారు. ఇప్పుడు దాంట్లోకించే మనం కోలుకుంటలేము. ఇప్పుడు కొత్తగా ఈ బర్డెన్ కూడా స్టేట్ గవర్నమెంట్ మీద వేస్తుంది. ఇది ఒక నేషనల్ యాక్ట్. నేషనల్ యాక్ట్ అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఫండ్స్ సెంట్రల్ నుంచే రావాలి. కానీ అది అది కాకుండా సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది, ఫార్టీ పర్సెంట్ అనే బర్డెన్ మళ్ళీ స్టేట్ మీదనే వేస్తుంది. సరే, ఇప్పుడు congress గవర్నమెంట్ ఉంది కాబట్టి congress పార్టీ పనిచేసేది పేద ప్రజల కోసం. సో మనం ఆ భారం భరించడానికి మా పార్టీ రెడీ ఉంటుంది. కానీ ఎక్కడైతే congress ప్రభుత్వం లేదో పక్క రాష్ట్రాలలో, ఆ రాష్ట్రాలలో మేము ఈ ఫార్టీ పర్సెంట్ భారం భరించము, మేము తీసుకోము ఇది అనేసరికి సిక్స్టీ పర్సెంట్ కూడా ఎట్లయినా మీ స్టేట్ గవర్నమెంట్ ఫార్టీ పర్సెంట్ ఇస్తలేదు కదా, మేము కూడా సిక్స్టీ పర్సెంట్ ఇయ్యము అని మొత్తానికి ఆ స్టేట్లో ఈ మన్రేగా యాక్ట్ అనేది అంతం చేస్తారు. ఇది వాళ్ళ ఇంటర్నల్గా ఆలోచన. అదేవిధంగా మేము ఇప్పుడు మీకు డైరెక్ట్గా మా ప్రీవియస్ బాడీలో, ప్రీవియస్ మన్రేగా యాక్ట్లో ఏవైతే మేము సాధించామో అవి మేము మీకు వివరంగా చెప్తాము. సో దయచేసి ఒక్కసారి మీ మీ త్రూ ఇవన్నీ ప్రజలోకి వెళ్ళి ఈ మన్రేగా యాక్ట్ ఏదైతే ఎలా నడుస్తుందో అదే విధంగా నడవాలి. ఈ కొత్త యాక్ట్ పేరే కాదు, లోప లోపటున్న లుసుకులన్నీ మీకు మేము వివరంగా చెప్తాం. కోవిడ్ టైంలో కూడా ప్రజలని నాలుగు పూటల భోజనం పెట్టించిన పథకం మన్రేగా పథకం. అదేవిధంగా వన్ ఎయిటీ క్రోర్ డేస్ గ్యారంటీగా వర్క్ జనరేషన్ జనరేట్ చేసిన MNREGA act one eighty day one eighty crore days పేద ప్రజలకి అందించింది. వర్క్ అనేది వాళ్ళ గ్రామంలోనే పేద ప్రజలకి అందించిన యాక్ట్ని ఈరోజు వీళ్ళు తీసేసి వన్ పాయింట్ త్రీ ఫైవ్ పర్సెంట్కి దిగజారిచింది. ఫోర్ పర్సెంట్ ఏదైతే సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా ఫండ్ వచ్చేది ఫోర్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు దాన్ని వన్ ఫోర్త్ కట్ చేసి one point three five percent మాత్రమే మేము సెంట్రల్ నుంచి కేటాయిస్తాము అని అంటున్నారు. సో ఈ విధంగా మీరు వర్క్ అలాట్ చేసినా కానీ వీళ్ళకి కనీస వేతనం ఇవ్వకుండా పోతుంది. మళ్ళీ మరీ ముఖ్యంగా ఇది ఆన్లైన్ పేమెంట్స్ చేస్తున్నారు. ఆన్లైన్ పేమెంట్స్ అంటే ఎట్లా? ఈరోజు మీరు పని చేస్తే, మన్రేగా యాక్ట్ ఉన్నప్పుడు ఈరోజు మీరు పని చేస్తే మీ పనికి పదిహేను రోజులలో పేమెంట్స్ వచ్చేటి. కానీ ఇప్పుడు అలా కాదు. ఆన్లైన్ పేమెంట్స్ అంటే ఈ రోజు మీరు పనిచేస్తే ఆరు నెలలకో సంవత్సరానికో ఆ పేమెంట్స్ వచ్చే విధంగా ఉంటాయి. అదేవిధంగా మెయిన్గా మన్రేగా యాక్ట్ వల్ల లాభం పొందింది మహిళలే. ఎందుకంటే గ్రామాలలో పని కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి ఇండిపెండెంట్గా ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అయి పనిచేశారు. సిక్స్టీ టూ పర్సెంట్ మహిళలకి వర్క్ కల్పించిన యాక్ట్ మన్రేగా. ఇప్పుడు ఈ మోడీ ప్రభుత్వం వచ్చేసి మళ్ళీ పాత రకంగానే మహిళల్ని ఇంటికే పరిమితం చేయాలి అనే దురాలోచనతోటి మళ్ళీ అప్పుడే ఏదైతే మహిళలు ఇంట్లోనే ఉండి ఇంట్లో ఇంట్లో పని మట్టుకే ఉండేటట్టున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా ప్రయత్నిస్తున్నారు. హార్వెస్ట్ సీజన్ కోతల టైంలో ఈ పథకం అమల్లో ఉండదు. ఇది మీకు ఖచ్చితంగా అర్థం కావాల్సిన విషయం. పే ఒక ఒక సీజన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. అది కోతల సీజన్, నాట్లు వేసే టైంలో అందరికీ చేయి నిండా పని ఉండే టైం. ఆ టైంలో ఈ పథకం అమల్లోకి రాదు. అంటే ఎవరైతే మనం మన మనం పని చేపించుకుంటారో ఈ పేద ప్రజల్ని, వాళ్ళు రూపాయి అర్ధ రూపాయికి పని ఇచ్చినా వీళ్ళు చచ్చినట్టే చేయాల్సి వస్తుంది. అప్పుడు మినిమం వేజెస్ అనేది ఉండేది. మినిమం వేజెస్ అంటే కనీస వేతనం. కనీస వేతనం ఈ మన్రేగా యాక్ట్కి లింక్ అయి ఉండే లీగల్గా. ఇప్పుడు ఆ లీగల్గా లింక్ అయింది కూడా తీసేసిర్రు, మినిమం వేజెస్ కాదు. మోడీ గారు పైనకేంచి మేము రూపాయి ఇస్తాము అంటే ఆ రూపాయికే మన పేద ప్రజలు పనిచేసే విధంగా. మరీ ముఖ్యంగా మనం ఏం చెప్పాలి, మనం మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మోడీ గారు పైనుండి ఏ గ్రామంలో ఏం పని చేయాలి అని చెప్తారు. మన్రేగా యాక్ట్లో ఆ గ్రామంలో రోడ్లు కావాలా, బిల్డింగ్ కావాలా, ట్యాంక్ కావాలా, ఏం కావాలి అని ఆడున్న గ్రామ ప్రజలే డిసైడ్ చేసుకొని వాళ్ళు ఆ పని మీదకి దిగేటోళ్ళు, దాని తగ్గట్టు వేతనం వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. సెలెక్టెడ్ విలేజెస్, మోడీ గారు ఏదైతే ఈ విలేజ్లో పని ఇస్తాము అంటారో ఆ విలేజ్ మట్టుకే ఉంటాయి. అన్ని విలేజెస్లో వీళ్ళు తెచ్చిన కొత్త యాక్ట్ పనికి అమల్లో ఉండదు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇందులో పనిచేసే ఎంప్లాయీస్, మన్రేగా యాక్ట్లో పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్సే కానీ టెక్నికల్ అసిస్టెంట్సే కానీ వాళ్ళ ఉద్యోగాలు అయోమయంలో ఉన్నాయి. వాళ్ళకి మన్రేగా యాక్ట్లో మనం సిక్స్ పర్సెంటే ఇచ్చాం, వీళ్ళు ఇప్పుడు నైన్ పర్సెంట్ అని మభ్య పెడుతున్నారు. అందులో కూడా ఒక తిరకాసు ఉంది. నైన్ పర్సెంట్ ఎలా, ఫైవ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది, మళ్ళీ ఇంకొక ఫోర్ పర్సెంట్ మళ్ళీ స్టేట్ మీదే భారం వేస్తుంది. ఈ విధంగా almost one nought seven hundred crores భారం స్టేట్ మీద పడుతుంది. ఇప్పుడున్న మన పరిస్థితిలో మనం ఇంత కేటాయించలేము, కానీ మన భట్టి గారు కేటాయిస్తాము, మా మా పేద ప్రజల కోసం మేము పని చేస్తాము, ఎంత కష్టమైనా మేము ఫండ్స్ తీసుకొస్తాం, పని చేస్తాం అంటున్నారు. కానీ పక్క రాష్ట్రాలలో ఈ పరిస్థితి లేదు. ఎక్కడైతే బీజేపీ గవర్నమెంట్ ఉందో, ఇతర పార్టీ గవర్నమెంట్స్ ఉన్నాయో అక్కడ ఇంత కష్టపడి ఈ యాక్ట్ కోసం మాత్రం ఫండ్స్ తీసుకురారు. సో ఆల్మోస్ట్ ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ స్టేట్స్లో మన్రేగా యాక్ట్ అంటే వీళ్ళు ఇప్పుడు కొత్తగా పేరు పెట్టిన జీరామ్జీ యాక్ట్ అనేది అమల్లో ఉండదు. సో దయచేసి మేము మేము ఇంకో ఇంకోటి చెప్ చెప్పదలుచుకున్నాం, టెక్నాలజీ. ఈ పథకంలో టెక్నాలజీని ఇన్వాల్వ్ చేశారు. ఈ పథకం ఇచ్చేదే పేద పేద ప్రజల కోసం. వాళ్ళ దగ్గర పోయి మీరు టెక్నాలజీ టెక్నాలజీని చూపిస్తా అంటే ఎక్కడ వర్కౌట్ అవుతుంది? స్మార్ట్ ఫోన్స్ ఉండాలి. ప్రతి ఒక్క పేద రైతు దగ్గర, పేద వ్యక్తి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉండవు. వీళ్ళ ఫింగర్ ఫింగర్ ప్రింట్ స్కాన్ అవుతేనే వాళ్ళ అటెండెన్స్ పడుతుంది, వాళ్ళు పనిచేసిన విధంగా ఉంటుంది. కానీ వీళ్ళు చేసేది కూలి పని కాబట్టి ఆ ఫింగర్ ప్రింట్ స్కాన్ అవ్వదు.
సెకండ్, థర్డ్ వచ్చేసి main drawback online payments. Online payments అనేటివి వీళ్ళు పూట గడవనీకి పనిచేసే మనుషులు. వీళ్ళకి మీరు ఇప్పుడు పనిచేస్తే ఆరు నెలలకి ఇస్తా, సంవత్సరంకి ఇస్తా అంటే ఇది వర్కౌట్ కాదు. పేద ప్రజల్ని ఇంకా ఇబ్బంది పెట్టడానికి వీళ్ళది ఒకటే ఎజెండా, అంబానీ అదానీ వాళ్ళ కడుపులు నింపడానికి పేద ప్రజల్ని చంపేయడానికైనా రెడీ ఉంటారు బీజేపీ గవర్నమెంట్. ఈ విధంగా మేము సహించేది లేదు. ఖచ్చితంగా మా పీసీసీ గారు మాకు ఆదేశాలు ఇచ్చారు, ఎంత వరకు అంటే అంతవరకు పొండి అనేసి. ఖచ్చితంగా ఈ రెండు నెలల్లో మేము ప్రతి ఒక్క ఉపాధి హామీ పథకంలో లబ్ధి పొందిన ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి వెళ్తాము. మేమందరం ఇన్ఛార్జ్, అందరికీ ఇన్ఛార్జ్ ఇచ్చేసి ప్రతి ఒక్క విలేజ్కి ఒక ఇన్ఛార్జ్ అసైన్ చేసేసి వాళ్ళ దగ్గరికి నుంచి సంతకాలు స్వీకరిస్తాము. వాళ్ళతోటి వీడియోస్ అన్ని మోడీ గారికి పంపించి, ఇది సార్ మీరు ఇంత ఇబ్బంది పెడుతుర్రు మా పేద ప్రజల్ని అని ఖచ్చితంగా మేము చూపిస్తాము. మా congress పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఒకటే, పేద ప్రజలకి పని చేసే హక్కు, పేద ప్రజలకి వేతనాల హక్కు, జవాబుదారీతనం, అకౌంటబిలిటీ. మీరు ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు ఇంత పెద్ద యాక్ట్ని మార్చివేసే టైంలో ఒకరిని కన్సల్ట్ చేసింది లేదు, దీనికి సంబంధించిన మినిస్టర్తో మాట్లాడింది లేదు, క్యాబినెట్లో చర్చించింది లేదు. డైరెక్ట్గా పిఎం ఆఫీస్ నుంచి ఒక ఆర్డర్ పాస్ చేసి ఇది అమల్లోకి వస్తుంది అంటే ఇది సింగిల్ మ్యాన్ ఆర్మీ కాదు, లేకపోతే వన్ మ్యాన్ షో కాదు. మీరు ఒక పా ఒక దేశాన్ని పాలిస్తున్నారు. సో దానికి ప్రోస్ ఏంది, కాన్స్ ఏంది అని ఆలోచించి చేయాలి. మేము డిమాండ్ చేసేది ఇమీడియట్గా మన్రేగా యాక్ట్ ఎలా అయితే ఇన్ని రోజులు ఇరవై ఏళ్ళ క్రితం నుంచి నడిచిందో అదే విధంగా మళ్ళీ నడవాలి. పని చేసే రాజ్యాంగ హక్కుని మళ్ళీ అమల్లోకి తీసుకురావాలి. అండ్ మా లాస్ట్ ఫైనల్ డిమాండ్, ఏదైతే మినిమం వేజెస్ ఉందో దేశం మొత్తంలో మినిమం వేజెస్ అనేటిది నాలుగు వందలకి ఖచ్చితంగా తీసుకురావాలి. ఏదైతే మేము ఒక టోల్ ఫ్రీ నంబర్ తీసుకొచ్చామో, దయచేసి ప్రతి ఒక్క ఈ యాక్ట్ వల్ల, ఈ పథకం వల్ల లబ్ధి పొందిన ప్రతి ఒక్క పేద రైతు, వ్యక్తి ఎవరున్నా కానీ ఈ యాక్ట్, ఈ పథకం కావాలి, మేము దీనివల్ల లబ్ధి పొందాము అనే వాళ్ళు దయచేసి ఈ నంబర్కి ఒక మిస్డ్ కాల్ చేయండి. ఈ విధంగా మన మోడీ గారికి తెలియజేసినట్టు అవుతుంది. మేము ఇందరు మందిని ఈ ఈ పథకానికి స్ట్రెంగ్త్ని చూపిస్తున్నాం. సో దయచేసి మీ సపోర్ట్, మీ సహకారం కావాలి. Thank you. జై హింద్, జై congress. అన్న ట్వంటీ పండుగ తర్వాత నుంచి ట్వంటీ ఎయిత్ నుంచి మేము ప్రతి గ్రామానికి పోయి ప్రతి ఒక్క అదేవిధంగా సిగ్నేచర్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాము.
గ్రామ సభలు ఇవన్నీ ఇరవై తారీఖు నుంచి ధర్నాలు. గ్రామానికి ఆయనకి ఎంత వీలైతే అంతవరకు ప్రతి గ్రామానికి ఆయన కూడా వెళ్తారు అని.
Zero one zero six zero six.
అవునవును, నైన్ ఇప్పటివరకు అయితే తొమ్మిది మీటింగ్స్ కన్ఫర్మ్ అయినాయి. ఉమ్మడి జిల్లాలలో మీటింగ్ పెడుతున్నారు. ఇది పార్టీకి సంబంధించి కాదన్నా, ప్రజల కోసం.